అండి, అందరూ బాగున్నారా? Kumari andhra ruchuluki స్వాగతం. ఈరోజు మనం వేసవి సెలవులు ఇచ్చేసారు కదా పిల్లలకి, హెల్దీగా ఉండే కరకరలాడే జంతికలు చేసుకుందాం. నూనె ఎక్కువ పీల్చవు. బజార్లో కొనుక్కుంటే ఏ నూనె వేస్తున్నాడో తెలియదు కదా మనకి. మన ఇంట్లోనే స్వచ్ఛంగా ఉండే మంచి నూనెలతో చేసుకుందాం రండి. ఒక కప్పు చాయ్ మినప్పప్పు, మినపగుళ్ళు పోసుకున్నాను. ఒక మూడు గంటలు నానబెట్టుకున్నాను నీళ్ళల్లో. నానబెట్టుకుని కడిగేసుకుని శుభ్రంగా వాడేసుకున్నాను. కప్పుకి మూడు కప్పులు నీళ్లు పోసుకుని కుక్కర్లో ఉడకబెట్టుకుందాం. మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకుందాం. ఇదిగోండి మినపప్పు ఉడికింది. చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకుని ఈ పిండి నాలుగు కప్పుల పిండి వేసుకుని కలుపుకుందాం. వాము పెట్టుకుందాం, సాల్ట్ పెట్టుకుందాం. కలిపేటప్పుడు చల్లారి మిక్సీ ఆడిన తర్వాత మిక్సీ ఆడుకుందాం. చల్లారిన తర్వాత ఆడుకోవాలి. పొగలు వస్తుంది కదా, పప్పు ఆడుకుని ఉడకబెట్టుకున్న పప్పు మిక్సీలో ఆడుకున్నాం. ఇదిగో వాము రెండు స్పూన్లు తీసుకున్నాం. రెండు స్పూన్లు వాము తీసుకుని ఇలా ఇలా గట్టిగా నలిపితే వాము వాసన వస్తుంది. వాము వాసన వస్తుంది చక్కగా. ఇది ఉప్పు ఎవరికి కావస్తే వాళ్ళు తగినంత వేసుకోవచ్చు. నేనైతే ఒక టీ స్పూను సాల్ట్ వేసాను, సరిపోతుంది. కమ్మగా ఉంటాయి కదా. ఇప్పుడు వరిపిండి కప్పు గుళ్ళకి మినపగుళ్ళకి మూడున్నర పడుతుంది. ఇంకా కావాలనుకుంటే నాలుగు వేసుకోవచ్చు. నేను మూడున్నర వేసుకుని కలుపుకుని చూస్తాను. ఇంకొంచెం లూజుగా ఉంటే మూడున్నర వేసాను. కలుపుకుని చూద్దాం. ఇలా కలిపేసుకుంటే ఈ తడే సరిపోతుంది. ఇదిగో వాముతో కలిపాము. ఇందులో వాటరే సరిపోయింది. కమ్మగా కారం లేకుండా చిన్నపిల్లలు కూడా చక్కగా తినచ్చు. పెద్దవాళ్ళు పిల్లలు అందరూ తినచ్చు చక్కగా, బాగుంది. ఇంకా వాము కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇలా నలిపి ఇలా నలుపుకుని వేసుకుంటే మంచి వాసన వస్తుంది. దీనికి మూత పెట్టుకుని కొంచెం కొంచెం తీసుకుని జంతికలు గొట్టంలో జంతికలు వేసుకోవచ్చు. పుల్లగా కావాలనుకుంటే నూనె పోసుకుంటాం కదా జంతికలకి, ఓ గరిటె వేడి వేడి నూనె ఇందులో పోసుకున్నా కూడా ఇంకా గుల్లగా వస్తాయి. ఇదిగో మరీ చప్పగా ఉంటుందని చిల్లీ ఫ్లేక్స్ వేసాను. ఇదిగో జంతికలు చుట్టుకున్నాం చుట్టుకుందాం.
మిక్సీలో ఆడేసుకున్నాం కదా, ఇవన్నీ కలుపుకొని ఈ జంతికల గొట్టంలో వేసుకుని ఇగో జంతికలు వేసుకుంటున్నాం. నూనె అస్సలు పీల్చట్లేదు, చక్కగా కమ్మగా బాగున్నాయి కరకరలాడుతూ. ఎర్రగా వేగిన తర్వాత తీసుకుందాం. ఇది చూడండి, క్రిస్పీగా కరకరలాడే జంతికలు ఎంత బాగున్నాయో. మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోనండి, ఒక చిన్న కప్పుడు మినప మినపగుళ్ళు నానబెట్టుకుంటే ఇన్ని జంతికలు అయ్యాయి. చక్కగా ఇంట్లోనే హెల్తీగా తినచ్చు. ఇదిగో నేను నువ్వుపప్పు కూడా వేసాను కొంచెం. ఇదిగో కొంచెం కారం, అర స్పూన్ కారం కూడా వేసాను. చూసారా జంతికలు కరకరలాడిపోతూ ఎంత బాగున్నాయో. ఇగో మెత్తగా ఎలాంటి వాళ్ళైనా తినేయచ్చు. చూసుకోండి చక్కగా ఎంత బాగున్నాయో. మీరు కూడా ట్రై చేయండి.